ప్రతి వ్యక్తికి తాను లీడర్ని అవ్వాలని, పది మందిని శాసించాలని అని మనసులో ఉంటుంది. కానీ అన్ని వేళలా జరగదు, అందరి వల్ల కాదు. అదేవిధంగా ప్రతి వాళ్ళు కూడా మేము అన్నప్రసాద వితరణకు కానీ డబ్బులు ఇవ్వాలి, దేవుడి కళ్యాణంలో పాల్గొనాలి అనుకుంటారు. అది అందరి వల్ల కాదు. మరికొందరు వన సమారాధన కార్యక్రమాలు చేసినా వాళ్ళకి కవరేజీ చేసుకోవటం రాదు. అయితే ఇటీవల చందన వ్యాలీలో ప్రభుత్వ ఉద్యోగులు ఆత్మీయ విందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ భోజనాలు ఫైవ్ స్టార్ హోటల్లో ఉండే విధంగా ఉన్నాయని చెప్పాలి. ఎందుకనంటే ఈ స్వాతి దినపత్రిక లాంటి వాళ్ళు ఈ గతంలో కాందారి, ఇప్పుడు శ్రీకృష్ణ దాంట్లో పెడుతూ ఉంటారు. కానీ చాలా బాగున్నాయి. ఆ రకంగా పెట్టడం అనేది ఈ మధ్యకాలంలో ఏడా చూడలేదని చెప్పాలి. ఎన్నో వనభోజనాలకు వెళ్ళాం కానీ ఈ యాభై ఎనిమిది ఏళ్లలో అంత బాగా ఉన్న వనభోజనం అంటే చందన వ్యాలీలో విస్సన్నపేట మండల ఉద్యోగులు చేసుకున్న కార్యక్రమం అనే చెప్పాలి. జనరల్గా వివాహాది శుభకార్యాలకి నాయకులు వెళ్ళేటప్పుడు మీడియాకు సమాచారం ఇస్తూ ఉంటారు. అది ఎవరేమనుకున్నా కానీ నాకు తెలిసి ఈ కవరేజీ విషయంలో పర్ఫెక్ట్గా చేయగలిగిన వ్యక్తి ఒకే ఒక్కరున్నారు, ఆయనే దేవినేని ఉమామహేశ్వరరావు అని చెప్పాలి. ఆయనకు మీడియాపై మంచి పట్టుంటుంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టే సమయంలో ప్రతి ఒక్కరిని నోరారా పిలవడం జరుగుతుంది. ఎందుకనంటే అంత పట్టు ఉంటుంది కాబట్టి. మరి కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెడితే ఆ మధ్యలో సర్వేశ్వరరావు ఏమో సుబ్బారావు అంటారు, సుబ్బారావు సర్వేశ్వరరావు అంటారు, లేకపోతే వెంకట్రావు అంటారు, అలా ఉంటుంది. కానీ అలా ఉండదు ఆయన దగ్గర. ఇంకొందరు నాయకులైతే తామేదో చేయాలనుకుంటారు, ఇంకేదో అవుతూ ఉంటుంది. అయితే ఎవరికి వాళ్ళు పుట్టంగానే లీడర్షిప్ అనేది ఎవరికి రాదు. ఆటోమేటిక్గా వాళ్ళు ఉండే వాతావరణం, వారితో పాటు ఉన్న నాయకులు, సభలు సమావేశాల్లో పాల్గొనటం, అలా ఎదుటి వాళ్ళు మాట్లాడేది పరిశీలించటం, అంతకన్నా ఇంకెక్కువగా ఎలా మాట్లాడాలి, మనం మాట్లాడాలంటే ఏ రకంగా ప్రస్తుతం ఉన్న సమస్యలను అన్వయించుకొని మాట్లాడాలి, లేకపోతే అక్కడున్న వాతావరణాన్ని అన్వయించుకొని మాట్లాడాలి అనేది నేర్చుకోవటం తప్పేం కాదు. అందరూ ఎదగాలని మనం కోరుకుందాం. నమస్కారాలతో ఎన్టీఆర్ జిల్లా సర్వేశ్వరరావు, బిఏ పాలిటిక్స్.